చౌదరి గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు యామిన్ రామారావు గారు, పెద్దలందరూ ముందుకు రావాలండి. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత
ఫోటోలు తీయమ్మా. ప్రెస్ ప్రెస్ వాళ్ళ కోసం ఫోటోలు తీ.
ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. కార్యక్రమాల్లో అప్పలనేని శ్రీనివాసరావు గారు, అప్పలనేని సురేష్ గారు, పౌలు వీరాస్వామి చౌదరి గారు, పశు పోషకులందరూ కూడా పాల్గొనాలి.
మంచి ఫోటో ఫోటోలు కొట్టమ్మా.
ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది, అందరూ ముందుకు రావాలండి.
ఫోటోలు కావాలని నన్ను కూడా.
ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. పౌలూరు వీరాస్వామి చౌదరి గారు, కొరట్ల శంకర్ గారు, కమిటీ పెద్దలందరూ కూడా ముందుకు. జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరిస్తున్నారు గౌరవ ఎమ్మెల్సీ గారు మర్రి రాజశేఖర్ గారు. ఒక్కసారి గర్మే చప్పట్లు మీ క్లాస్ గట్టిగా.
మంచి ఫోటో ఫోటో ఒకటి తీసి. ఏయ్ అబ్బాయి అబ్బాయి ఫోటో ఫోటో.